ఒకరోజు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని ప్రశ్నించాడు, నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడు అని. ప్రహ్లాదుడు సమాధానమిచ్చాడు, అతను ఎక్కడా లేడు కాదు, ఎక్కడైనా ఉన్నాడు. కోపంతో హిరణ్యకశిపుడు ఒక కంబాన్ని చూపిస్తూ అడిగాడు, ఈ స్తంభంలో ఉన్నాడా అని. ప్రహ్లాదుడు ధైర్యంగా చెప్పాడు, అవును, నా భగవంతుడు ఎక్కడైనా ఉండగలడు. హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని గట్టిగా కొట్టాడు. ఒక్కసారిగా భీకరమైన శబ్దంతో నరసింహస్వామి స్తంభం నుండి ఉద్భవించాడు. ఆయన రూపం అరాచకంగా ఉంది. అరది మనిషి, అరది సింహం. నరసింహస్వామి తన ఘోర రూపంలో హిరణ్యకశిపుణ్ణి పట్టుకొని సంధ్యా సమయానికి గడపపై తన నఖాలతో తన మోకాళ్లపై మీద ఉంచి సంహరించాడు. ఈ విధంగా బ్రహ్మ ఇచ్చిన వరాన్ని అతిక్రమించి హిరణ్యకశిపుని సంహరించి భక్త ప్రహ్లాదునికి రక్షణ కల్పించాడు. ఈ కథ భక్తి, ధర్మం మరియు దుష్ట నాశనానికి ప్రతీక. నరసింహుని స్వామి భక్తులను రక్షించి అధర్మాన్ని నిర్మూలించే భగవంతుని అవతారం. నేడు కూడా నరసింహ జయంతిని అత్యంత భక్తి భక్తితో జరుపుకుంటారు. ఓం నరసింహాయ నమః.